Praise the Lord. Nijamainaswaram August పదహారు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. చెరలో నుండి తప్పించి మిమ్మును నడిపింతును. జెఫన్యా గ్రంథము మూడో అధ్యాయము ఇరవయో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము చెరలో నుండి తప్పించి మిమ్మల్ని నడిపింతును. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మన ప్రభువు మనతో వాగ్దానం చేస్తున్నారు. మనము ఈరోజు చెరలో నుంటే ఆయన విడిపించడానికి సిద్ధముగా ఉన్నారు. అలాగే ఆయన ఆత్మను మనతో ఉంచి మనల్ని నడిపిస్తానని కూడా వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నీవు నేను కూడా ఈ లోక సంబంధమైన అనుబంధాలతో, అలాగే ఈ లోక సంబంధమైన కష్టాలలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మనము ఒక చెర వేసుకొని దానిలో ఉన్నామేమో బందీగా. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఆయన మనము ఉండే బాధ నుంచి తప్పించి, మనల్ని చెరలో నుండి తప్పించి, మనల్ని మంచి పేరు వైపు, మనకి ఖ్యాతినిచ్చే పేరు వైపు నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైన దేవుని సంగమా, వాగ్దానం చేసిన వాడు నమ్మనగిన వాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సమస్తము చేయగల సమర్థుడు. ప్రియమైన దేవుని సంగమా, పేతురుని చెరసాలలో నుంచి విడిపించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన నీకుండే ఆ చెర నుండి విడిపించడానికి, ఆ వ్యసనాల నుండి విడిపించడానికి, ఆ బంధకాల నుంచి విడిపించడానికి సిద్ధముగా ఉన్నాడు. నీకు విడిపించి నువ్వు ఎక్కడైతే పడిపోయి ఉన్నావో అక్కడే నీవు లేవనెత్తి నీకు ఖ్యాతిని, మంచి పేరును ఆయన దయచేయడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, నమ్ము, విశ్వసించు, ప్రార్థించు. నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు దేవుడు. ఎందుకంటే ఆయన మహాత్యము గలవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు. ప్రియమైన దేవుని సంగమా, ప్రార్థన చేయు, విశ్వాసంతో అడుగు, అడుగుడి మీకు ఇయ్యబడును అనే వాగ్దానం ప్రకారము నీ ఇబ్బందుల్లోంచి, నీ బాధల్లోంచి దేవుడు నిన్ను స్వస్థపరచగలడు, విమోచించగలడు. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.